మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల 10వ తేదీ ఆదివారం మరియు అమావాస్య. అంతేకాదు, ఇది ఎంతో పవిత్రమైన మాఘ అమావాస్య. adivaram amavasya ఎంతో అరుదుగా రావటం జరుగుతుంది. పైగా మాఘ ఆదివారం మాఘ amavasya రోజు రావటం ఇంకా విశేషం. ఈ రోజు ఏ పరిహారం చేసినా కోటి రెట్ల ఫలితాలు వస్తాయని మన శాస్త్రాలు చెప్తున్నాయి. ఇలాంటి రోజుకు ఎన్నో శక్తులు ఉంటాయి. ఇంట్లోని ప్రతికూల శక్తులను హరించే శక్తి రాళ్ల ఉప్పుకు ఉంటుందని అంటారు. అయితే మిగతా రోజుల్లో చేసే దానికంటే కూడా రాళ్ల ఉప్పుతో చేసే పరిహారాలు amavasya రోజున చేస్తే మరింత ఎక్కువ ఫలితాలను ఇస్తాయి. సాధారణంగా మన ఇంట్లో మరియు మన ఇంటి చుట్టూ ఉన్న ప్రతికూల శక్తులు ఏదో ఒక సందర్భంలో వ్యాపించి ఉంటాయి. ఆ విషయం మనకు తెలియదు. ఎప్పుడు వ్యాపించాయి అనేది కనిపెట్టలేము. చాలా సందర్భాల్లో మనం గుర్తించలేము. అలా గుర్తించలేకపోవటం వల్లే మన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ నిండిపోయి తరచూ గొడవలు జరగటం, పరస్పర విభేదాలు రావటం, అనారోగ్య సమస్యలు రావటం, ఆర్థిక ఇబ్బందులు రావటం, ఒకరితో ఒకరికి అభిప్రాయ భేదాలు రావటం, అలానే చాలా సునాయాసంగా అయ్యే పని కూడా ఒత్తిడితో పూర్తవటం, ఇలా అనారోగ్య సమస్యలు వంటివి ఎన్నో వస్తూ ఉంటాయి. ఇలాంటివన్నీ జరుగుతున్నప్పుడు మనం మన ఇంట్లో ఏదో ప్రతికూల శక్తి ఉందని గ్రహించాలి. అయితే ఈ ప్రతికూల శక్తిని తొలగించుకోవటానికి ఎంతో శక్తివంతమైన amavasya రోజు ఉప్పుతో అనేక విధాలుగా ఇలా చేసి మన ఇంట్లో ఉన్న నెగిటివ్ శక్తులను బయటకు వెళ్ళేలా చేయవచ్చు. ముఖ్యంగా ఎంతో శక్తివంతమైన amavasya రోజు రాత్రిలోపు ఉప్పుతో మీ ఇంట్లో ఇలా చేయండి. రాళ్ల ఉప్పును తీసుకోండి. ఆ రాళ్ల ఉప్పును కొద్దిగా బకెట్లో నీళ్ళల్లో వేసి ఇల్లంతా తడిగుడ్డతో తుడవండి. ఎంతో శక్తివంతమైన ఈ రోజు ఇలా తుడిస్తే ఆ ఇంట్లో ఉన్న నెగిటివ్ శక్తులు, దుష్టశక్తులు పోయే అవకాశం 100% ఉంటుంది. అంతేకాకుండా ఒక గ్లాస్ నీటిని తీసుకొని అందులో చిటికెడు ఉప్పును వేసి ఇంట్లో నైరుతి దిశలో ఆ గ్లాస్ నీటిని పెట్టండి. అలా ఉంచి ఆ నీరు రంగు మారినట్లయితే ఆ ఇంట్లో ప్రతికూల శక్తులు ఉన్నట్లే. అలా రంగు మారుతున్న ఆ నీటిని ప్రతిసారి కూడా మార్చివేస్తూ మళ్ళీ ఉప్పు వేసి గ్లాస్ నీటిని నైరుతి మూలన పెడుతూ ఉండాలి. అలా ఆ నీరు రంగు మారనంత వరకు పెట్టాలి. ఎప్పుడైతే నీటి రంగు మారకుండా నీటి రంగులోనే ఉంటుందో అప్పుడు ఆ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులన్నీ దూరమైనట్లే. అలానే పిడికెడు రాళ్ల ఉప్పును తీసుకొని ఒక బౌల్లో వేసుకొని ఆ బౌల్ను బాత్రూంలో ఒక మూలన పెట్టాలి.
అలా ప్రతి 7 రోజులకు ఒకసారి ఆ ఉప్పు మారుస్తూ ఉండాలి, మళ్ళీ మళ్ళీ పెడుతూ ఉండాలి. అలా గనక చేసినట్లయితే ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు మాయమైపోతాయి. ముఖ్యంగా మన ఇంటి ప్రధాన ద్వారం పైన రాళ్ల ఉప్పును తీసుకొని ఒక పిడికెడు రాళ్ల ఉప్పును తీసుకొని ఎర్రగుడ్డలో వేసి మూట కట్టి ఇంటి సింహద్వారం పైన ఆ మూటను ఈ రోజు రాత్రి 12 గంటలలోపు కట్టాలి. అలా కట్టినట్లయితే ఇంట్లో ఎటువంటి చెడు ప్రభావాలు, దుష్టశక్తులు ప్రవేశించలేవు. ఇలా చేసినట్లయితే మన ఇంట్లో ఉండే ప్రతికూల పరిస్థితులన్నీ కూడా క్రమక్రమంగా తగ్గుతూ ఉంటాయి. మన ఇంట్లో సిరి సంపదలు ఎల్లప్పుడూ నిండుగా ఉంటాయి. ప్రతి విషయంలోనూ మనకు ఆత్మవిశ్వాసం అనేది చక్కగా పెరుగుతుంది. అలానే అత్యంత శక్తివంతమైన amavasya రోజు ఏ సమయంలోనైనా మనం స్నానం చేసే నీటిలో చిటికెడు ఉప్పును వేసి స్నానం చేస్తే మన ఒంట్లో ఉన్న దోషాలన్నీ పోతాయి. అలానే శరీర సంబంధమైన, చర్మ సంబంధమైన సమస్యలు కూడా తొలగిపోతాయి. అలానే మన ఇంట్లో వారు ఎప్పుడూ కూడా మానసిక ఆందోళనలకు గురి అవుతూ ఉంటే తప్పకుండా ఈరోజు ఇలా చేయాలి. అది ఏంటంటే 2 పిడికిళ్ళ నిండుగా రాళ్ళ ఉప్పును తీసుకొని అలానే కాసేపు పట్టుకొని ఉండాలి. అలా కాసేపు పట్టుకొని ఉన్న తరువాత ఆ ఉప్పును పారే నీటిలో వేయాలి, లేదా మీ ఇంట్లో సింకులో వేసి నీటిని వదిలేస్తే సరిపోతుంది. అలా వదిలేసిన తరువాత కొంతసేపటి వరకు ఆ సింక్ దగ్గరకు ఎవరూ వెళ్ళకూడదు. అలా ఈరోజు చేసినట్లయితే కొద్ది సమయంలో మనకు మానసిక ప్రశాంతత కలుగుతుంది. దానిని మనం వెంటనే గమనించవచ్చు. అప్పటి వరకు మన ఒంట్లో ఉన్న నెగటివ్ శక్తులన్నీ పోతాయి. అంతేకాకుండా మనకు అందిన నెలవారీ డబ్బులతో 5 రూపాయలతో మొట్టమొదట ఉప్పును కనుక కొన్నట్లయితే ఇక ఆ నెలవారీ జీతం మొత్తం కూడా దుబారా కాకుండా చక్కగా ఆదా అవుతుంది. ఖర్చు పెట్టిన ప్రతి రూపాయి రెట్టింపై మీ ఇంటికి వస్తుంది. కాబట్టి ఎంతో శక్తివంతమైన amavasya రోజు ఉప్పుతో మీ ఇంట్లో ఇలాంటి విధి విధానాలు పాటించి అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో జీవించండి. adivaram amavasya కలిసి రావటం చాలా అరుదు. ఇలాంటి రోజు కోసం మంత్రసాధనలు చేసేవారు, తాంత్రికులు వేచి చూస్తూ ఉంటారు. ఈ అద్భుతమైన రోజున దిష్టి బాధలు ఎక్కువగా కలవారు, ఆరోగ్యం బాగోలేని వారికి గుమ్మడికాయతో దిష్టి తీసివేస్తే చాలా మంచిది. ఆ దిష్టి ఎలా తీయాలంటే బూడిద గుమ్మడికాయలో కుంకుమ నింపి గుమ్మడికాయ పైన కర్పూరం వెలిగించి మీ యొక్క ప్రాంతీయ ఆచారాన్ని బట్టి దిష్టి తీసి తరువాత గుమ్మడికాయను నేలకేసి కొట్టండి. ఆ గుమ్మడికాయ ముక్కలను బయటకు దూరంగా పడేయండి.
adivaram amavasya కలిసి వచ్చిన రోజు ఇలా దిష్టి తీసివేస్తే మీకు అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే సర్పదోషం కలవారు, కాలసర్పదోషం కలవారు, సర్పశాపం కలవారు, వివాహం కానివారు, సంతానం కోరుకునేవారు, ఉద్యోగం కోసం వేచి చూసేవారు ఈ రోజున నాగేంద్రస్వామికి అభిషేకం చేయండి. నాగేంద్రస్వామి ముందు దీపం వెలిగించి నాగేంద్రస్వామి విగ్రహాన్ని నీటితో కడిగి పాలతో అభిషేకం చేసి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరణ చేసి నైవేద్యం పెట్టి హారతి ఇచ్చి 41 ప్రదక్షిణాలు చేయండి. adivaram amavasya రోజు ఇలా చేస్తే మీరు సమస్యల నుండి బయటపడగలుగుతారు. మన దేశంలో గంగా, యమున వంటి పుణ్యనదులు అనేకం ఉన్నాయి. రామేశ్వరం, కన్యాకుమారి వంటి ప్రాంతాల్లో పుణ్య సముద్ర తీర్థాలు కూడా ఉన్నాయి. ఈ amavasya రోజున ఇలాంటి పుణ్యనదుల్లో, పుణ్యతీర్థాల్లో స్నానమాచరించి పితృదేవతలకు తర్పణాలు ఇవ్వాలని, అలాగే ఈ amavasya రోజు అన్నం, వస్త్రం, బియ్యం, కూరగాయలు దానం చేయాలని మన పెద్దలు చెప్తున్నారు. ఇలా చేస్తే సిరి సంపదలు, సుఖ సంతోషాలు చేకూరుతాయి. కనుక ఈ amavasya రోజు పుణ్యతీర్థాల్లో పితృదేవతలకు తర్పణ ఇచ్చి వారి అనుగ్రహం పొందండి. తోచిన దానాలు చేయండి. నియమనిష్టలతో చేయండి. సకల శుభాలు పొందండి. మాఘమాసంలో వచ్చే amavasya ఎంతో శక్తివంతమైంది. ఏ పాపాన్ని అంటనివ్వనిది కనుక ఈ మాసానికి మాఘము అని పేరు. మాఘ amavasya గురించి విష్ణు పురాణంలో ఇలా వివరణ ఉంది. ఎవరైతే ఈరోజు పెద్దలకు తిలలు సమర్పిస్తారు, అంటే నువ్వులు మరియు నీరు సమర్పిస్తారు, అంటే తర్పణాలు చేసినట్లయితే వారు 1000 సంవత్సరాలు శ్రాద్ధం చేసిన ఫలితాన్ని పొందుతారు. ఈ రహస్యాన్ని విష్ణు పురాణం తెలియజేసింది. మాఘ amavasya చాలా ప్రధానమైనది. విష్ణు పురాణం ప్రకారం సనత్కుమారుడు ఉరూరువుడు అనే మహానుభావుడికి ఇలా తెలియజేశాడు. మాఘమాసం amavasya రోజు చేయు శ్రాద్ధం 1000 సంవత్సరాలు శ్రాద్ధకర్మలు చేసిన ఫలితం లభిస్తుంది. అంతేకాదు 1000 యుగాలు పితృదేవతలు ఆనందంగా సుఖంగా ఉంటారు. అందున amavasya పూర్వాభద్ర నక్షత్రం కలిసి రావటం ఎంతో విశేషం. ఇలాంటి రోజు పితృదేవతలను స్మరిస్తే మీ ఇంట్లో కష్టాలన్నీ తీరి ఐశ్వర్యాన్ని కలిగిస్తారు పితృదేవతలు. మాఘమాసంలో నదీ స్నానం ఎంతో శ్రేష్టం. మాఘమాసంలో ఎప్పటి వరకు మాఘస్నానం ఆచరించని వారు కనీసం ఈ ఒక్కరోజు అంటే మాఘ amavasya రోజు స్నానం ఆచరించినా ఎంతో పుణ్యాన్ని పొందుతారు. ఇలా ఈ రోజు చేస్తే మీ జన్మజన్మల పాపాలన్నీ తొలగిపోతాయి. మాఘమాసంలో ఏ నదిలోని నీరైనా సరే గంగా నీటితో సమానము. అందుచేత మాఘ amavasya రోజు నదీ స్నానం సర్వ పాపహరమైనది. మానవుడు నరజన్మ ఎత్తి ఘోర పాపములు చేసి మరణానంతరం రౌరవాది నరకములు అనుభవించటం కంటే తాను బ్రతికి ఉన్నంతకాలం మాఘ స్నానం అంటే మాఘమాసంలో నదీ స్నానం లేక చివరి రోజైన మాఘ amavasya రోజైన నదీ స్నానం లేదా చెరువులో స్నానం లేదా బావినీటి స్నానం ఆచరించటం ఉత్తమం. ఇలా ఈరోజు ప్రాతకాలంలో స్నానం ఆచరించాలి. ఇలా మాఘ amavasya రోజు ఎవరైతే స్నానాన్ని ఆచరిస్తారో వారి సమస్త పాపాలు పోయి అనంత మహాపుణ్యం వస్తుంది. నడవటానికి వీలు లేని వారు ఈరోజు కాళ్ళు చేతులు ముఖము కడుక్కొని తలపై నీళ్లు చల్లుకొని సూర్య నమస్కారం చేసి మాఘపురాణం విన్నా చదివినా పాపాలు దరిద్రం నాశనం అవుతాయని మాఘపురాణంలో చెప్పటం జరిగింది. స్నానం ఒక ఔషధం లాంటిది. శరీరానికి చైతన్యాన్ని ఉత్సాహాన్ని అందిస్తుంది. ఈ రోజు ప్రాతకాలంలోనే స్నానం చేయాలి. ఎందుకంటే ఈ సమయంలో నీటిలో అగ్ని మరియు సూర్యుడు కలిగి ఉంటారు. అందువల్ల ప్రాతకాలంలో స్నానం చేస్తే ఎంతో ఆరోగ్యకరం. ఈ రోజు మాఘస్నానం ఆచరించిన వారు దీర్ఘ ఆయుర్దాయంతో సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారని శాస్త్రాలు చెప్తున్నాయి. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో అందరూ నదీ స్నానం ఆచరించటం కుదరకపోవచ్చు. అలాంటి వారు మాఘ amavasya రోజు ఉదయాన్నే ఇంటి దగ్గరే స్నానం చేయాలి. నదిలో చేసిన ఫలితం కలగాలంటే మీరు స్నానం చేసే సమయంలో ఇలా చేయండి. నదులలో గంగానది పరమ పవిత్రమైంది. ఎందుకంటే గంగాజలం విష్ణు పాదాల నుండి పుట్టి శివుని శిరస్సు నుండి ప్రవహిస్తుంది. అందుకే గంగాజలం సర్వ పాపాలను హరిస్తుంది. గంగాజలంతో స్నానం చేస్తే మహాపాపాలైనా హరించుకుపోతాయి. ఈ రహస్యాన్ని మాఘపురాణంలో వివరించారు. మీరు ఇంట్లో స్నానం చేసే సమయంలో నీటిని చెంబులో తీసుకొని గంగా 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 అని 3 సార్లు అనుకొని శిరస్సు మీద ఆ నీటిని పోసుకుంటే అది గంగాజలంతో సమానమవుతుందని, అలాంటి గంగాజలంతో స్నానం చేస్తే ఎలాంటి పాపాలైనా పోయి కోటి జన్మల పుణ్యం వస్తుందని మాఘపురాణం తెలియజేస్తుంది. ఇక ఇలా స్నానం చేసే ముందు కొద్దిగా నువ్వులను, కొన్ని తులసి ఆకులను, కొంచెం ఉప్పు వేసుకొని ఆ నీటితో స్నానం చేయాలి. స్నానం చేసే ముందు గంగా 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 అని ముందుగా ఒక చెంబుడు నీటిని మీ తలపై పోసుకుంటే గంగానదిలో స్నానం చేసిన పుణ్యం దక్కుతుంది. ఈ పరమరహస్యాన్ని మాఘపురాణంలో వివరించటం జరిగింది. ఈ రోజు ఇలా చేస్తే జన్మల పాపాలు, దరిద్రం, కష్టాలన్నీ ఆ నీటి ద్వారా పోతాయి. అంతేకాదు, ఇలా ఈ రోజు స్నానం చేయటం వల్ల మీ ఒంట్లోని చెడు శక్తులన్నీ బయటకు పోతాయి. దేనినైనా సాధించే దివ్యశక్తి మీ శరీరానికి వస్తుంది. దైవిక శక్తులు మీకు అండగా ఉంటాయి. మీ శరీరానికి ఎంతో బలాన్ని కలిగించి ఆరోగ్యంగా ఉంటారు. ఇక ఈరోజు అంటే మాఘ amavasya ఈరోజు ఈ ఒకటి దానం చేస్తే అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ శక్తివంతమైన రోజు నువ్వులు బెల్లం కలిపి తయారు చేసిన పదార్థాలను ఎర్రటి వస్త్రంలో కట్టి బ్రాహ్మణుడికి దానం ఇస్తే మీకున్న అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలానే ఈరోజు నువ్వుల నూనె ఎవరికైనా దానంగా ఇచ్చినా, దుప్పటి ఎవరికైనా దానంగా ఇచ్చినా, ఉసిరికాయను ఎవరికైనా దానంగా ఇచ్చినా మీకున్న అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. నవగ్రహాల అనుగ్రహం కలుగుతుంది. అన్ని శుభాలే జరుగుతాయి. ఇక మాఘ అమావాస్య ఆ సూర్యభగవానుడికి ఎంతో ఇష్టమైన రోజు కావున ఈ రోజు ఉదయం నీటితో సూర్యుడికి అర్ఘ్యమివ్వాలి. అలానే సూర్య నమస్కారాలు చేస్తే వారికి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఇక మాఘ amavasya రోజు రావి చెట్టు దగ్గర ఆవ నూనెతో దీపాన్ని వెలిగిస్తే జాతక దోషాలన్నీ పోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ రోజు అర్ధరాత్రిలోపు ఎవరైతే అతీత శక్తులు ఉండే ఈ చెట్టు కొమ్మను తెచ్చి ఇంట్లో అక్కడ పెడితే మన ఇంటికి నరదిష్టి, నరపీడ, నరఘోష పోతాయి. మన ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం పోయి సంతోషాలను తెస్తుంది. మరి ఆ చెట్టు గురించి మరియు మన ఇంట్లో ఆ చెట్టు కొమ్మను ఎలా పెట్టాలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ చెట్టును గారమండ లేదా గార చెట్టు అని పిలుస్తారు. ఇది ముళ్ళు కలిగి ఉంటుంది. ఇది మన తెలుగు రాష్ట్రాలలో ఎక్కడైనా దొరుకుతుంది. ఈ చెట్లు సాధారణంగా బహిరంగ ప్రదేశాల్లో రోడ్లకు ఇరువైపులా బాగా విస్తారంగా కనిపిస్తాయి. ముఖ్యంగా ప్రతి ఊరి చివర ఈ చెట్లు బాగా కనిపిస్తాయి. ఎందుకంటే మన మహర్షులు ఈ చెట్లలోని శక్తిని గ్రహించి ఈ చెట్లను మానవాళికి తెలియజేశారు. ఆ విధంగా మన పూర్వీకులు ఈ చెట్లను ఊరి చివర్లో బాగా పెంచేవారు. ఈ మొక్కను అనేక విధాలుగా వారు ఉపయోగించుకొని ఎంతో లబ్ధి పొందారు. ఈ చెట్లు గ్రామాల చివర్లో పెంచితే ఆ గ్రామాన్ని చెడు శక్తుల నుండి కాపాడుతుందనే నమ్మకం ఉంది. అంతేకాదు, ఇంట్లో చెడు శక్తులను బయటకు తరిమే శక్తి ఈ చెట్టుకు ఉంటుంది. ఈ చెట్టుకు amavasya రోజు అద్భుత శక్తి వస్తుంది. ఆ శక్తి ద్వారా మన ఇంట్లో చెడు శక్తులను బయటకు వెళ్లేలా చేసుకోవచ్చు. ఈ గార చెట్టు కొమ్మను పూర్వం నుండి amavasya రోజు తెచ్చుకొని ఇంటి ముందు పెట్టుకోవటం ఆచారం. ఇది దుష్టశక్తులను ఇంట్లోకి రాకుండా చేస్తుందని, మన ఇంట్లోని వారికి దిష్టి తగలకుండా మరియు మన ఇంటికి నరదిష్టి తగలకుండా కాపాడుతుందని మన పెద్దలు చెప్తారు. ఆ కారణంగానే amavasya రోజు ఈ చెట్టు కొమ్మను సేకరించి ఇంటిపై లేదా ఇంటి ముందు గోడపై పెట్టుకోవటం మన సాంప్రదాయం. ఈరోజు ఈ చెట్టు దగ్గరకు వెళ్ళి కొంచెం నీరు పోసి మా ఇంటిని బాగు చేసుకోవటానికి నిన్ను తీసుకువెళ్తున్నా తల్లి అని నమస్కరించి ఈ చెట్టు కొమ్మను తెచ్చుకొని ఇంటి ముందు పెట్టి దానిపై ఒక బరువును ఉంచండి. ఇలా చేయటం వల్ల నరదిష్టి, నరపీడ, నరఘోషను ఆ ఇంటి నుండి తీసేసి పాజిటివ్ ఎనర్జీని నింపుతుంది.
ఇంటికి నరదిష్టి ఉంటే ఇంట్లో గొడవలు, మానసిక సమస్యలు, అప్పులు, భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవటం, ఆర్థిక ఇబ్బందులు, ఇలా అనేక సమస్యలు వస్తాయి. అలాంటి సందర్భంలో ఇలా గార చెట్టు మండను ఇంటి ముందు amavasya రోజు పెట్టుకుంటే ఇంట్లోని నెగిటివ్ శక్తుల్ని పారద్రోలి సంతోషాలు నిండేలా చేస్తుంది. అంతటి అద్భుత శక్తి ఈ చెట్టు కొమ్మకు ఉంది. అప్పుడే బిడ్డ పుట్టిన ఇంట్లో ఖచ్చితంగా ఈ గార చెట్టు కర్ర వాకిటి ముందు పెడతారు మరియు బిడ్డ మంచం కింద కూడా పెడతారు. పల్లెటూర్లలో ఈ సాంప్రదాయం మనం ఎప్పటికీ చూడవచ్చు. ఇలా పెడితే ఆ బిడ్డను దుష్టశక్తుల నుండి కాపాడుతుందనే నమ్మకం ఉంది. గార చెట్టు గురించి మహాభారతంలో సరస్వతీ నదీ తీరంలో పెరిగే చెట్టుగా చెప్పబడింది. రామాయణంలో గుహుడు ఒక నిషాదరాజు మరియు శ్రీరాముని భక్తుడు. అరణ్యవాసానికి పోతున్న సీతా రామ లక్ష్మణులను గంగానది ఒడ్డున గార చెట్టు కింద గుహుడు కలుసుకున్నాడు. అంతేకాదు, గంగానది అవతలకు పడవలో దాటించాడు. ఇలా ఈ శక్తివంతమైన రోజు గారమండను మన ఇంటి ముందు పెట్టుకుంటే ఒక్కొక్కసారి మనం కాలు కడుక్కోకుండా ఇంట్లోకి పోతాం. ఇలాంటి సందర్భంలో కూడా ఇంట్లోకి దుష్టశక్తులు, నెగిటివ్ ఎనర్జీ రాకుండా గుమ్మంలోనే ఆపేస్తుంది. ఎలాంటి గ్రహదోషాలు ఉన్నా పోగొట్టి ఇంట్లో ఎల్లప్పుడూ ఆనందంగా ఉండేలా చేస్తుంది. మీ అభివృద్ధే మీ ఇంటి నరదిష్టికి కారణమవుతుంది. కాబట్టి శక్తివంతమైన ఈరోజు ఈ గారమండను ఇంటి ముందు పెట్టుకోవటం వల్ల అన్ని సమస్యలు పోతాయి. చాలామంది ఈ చెట్టుకు ఇంకొక పేరు ఏమిటి అని అడుగుతున్నారు. కానీ ఈ చెట్టును ఎక్కడైనా గార చెట్టు లేదా గారమండ అనే పిలుస్తారు. మీకు ఇంగ్లీష్లో నేమ్ కావాలంటే ఈ చెట్టు సైంటిఫిక్ నేమ్తో సహా చెప్తాం. ఈ గార చెట్టు జైగోఫిల్లేసి కుటుంబానికి చెందినది. దీని వృక్షశాస్త్రీయ నామం బాలనైట్స్ రాక్స్బర్గి అంటారు. వైరస్ వల్ల వచ్చే వ్యాధులను కూడా గార చెట్టు అడ్డుకుంటుంది. వైరస్ను ఇంట్లోకి రాకుండా అడ్డుకొని మనకు అనేక వ్యాధులు రాకుండా కాపాడుతుంది. అందుకే అప్పుడే పుట్టిన బిడ్డకు ఎటువంటి వైరస్లు తగలకుండా ఈ చెట్టు కర్రను మంచం కింద మరియు వాకిట్లో పెడతారు. గార చెట్టు పైబెరడు ఎన్నో ఔషధ గుణాలను కలిగి ఉంటుంది. గార చెట్టు పైబెరడును సేకరించి పేస్ట్లా నూరి ఈ పేస్ట్ను పాము కరిచిన చోట లేదా కుక్క కరిచిన చోట లేదా ఎలుక కరిచిన చోట గాయం దగ్గర పైన అప్లై చేస్తే విషతత్వం పోతుంది. గార చెట్టు యొక్క బెరడు, కాయ, విత్తనం, ఆకుల నుండి తీసిన నూనె ఎన్నో ఔషధ విలువలను కలిగి ఉంటుంది. ఈ ఆయిల్ను చర్మ వ్యాధులకు మందుగా వాడతారు. వీటి ఆకులను కామెర్ల వ్యాధి నయం కావటానికి ఔషధంగా వాడతారు. గార చెట్టు కాయలను దగ్గు, చర్మ వ్యాధులకు, గర్భం రాకుండా ఉండటానికి ఔషధంగా వాడతారు. కాబట్టి ఎంతో శక్తివంతమైన ఈరోజు ప్రతి ఒక్కరూ ఈ గార చెట్టు మండను ఇంట్లోకి తెచ్చుకొని రాత్రిలోపు ఇంట్లో పెట్టుకోండి. ఇలా చేస్తే మీ ఇంట్లో అన్ని శుభాలే జరుగుతాయి.